ప్రైజ్లాడందరికీ మార్చి నెల పద్దెనిమిదవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అపోస్తుల కార్యముల నాలుగో అధ్యాయం పదమూడో వచనం. గొర్రెపిల్ల రక్తంలో కడుగబడిన వారందరూ మచ్చ డాగు లేక యుందురు. పరలోకములోని దేవదూతలు కూడా వారిలో దోషమును కనుగొనలేరు. ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షకుడు! నీవు నిజముగా యేసుక్రీస్తు ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించిన యెడల దేవుని ఆత్మ నిన్ను ఎప్పటికీ తనవానిగా చేసుకొని నీకు దైవ స్వభావమును అనుగ్రహించును. ఇది కేవలము దేవుని కృప ద్వారానే కలిగెను గాని ఏ మానవుడు కాదు. అందుచేతనే నీవెచ్చటికి వెళ్ళినను ప్రభువు యొక్క మహిమతో ప్రకాశించెదవు. ఒకసారి ఒక వ్యక్తి రోజా పుష్పముల పొద క్రింద నుండి కొంత మట్టిని తీసుకొనినప్పుడు రోజా పుష్పముల సువాసన ఆ మట్టిలో నుండి వచ్చుట గమనించెను. అదే విధముగా ఆయన పాదముల చెంత నీవు ఎంత సమయమును గడిపెదవో అంతగా నీ జీవితంలో ప్రతి భాగము ఆయన మహిమతో, సౌందర్యముతో, శక్తితో నింపబడును. ఈ భూమి మీద మన పరలోకపు పిలుపు ఇదియే. ఈ భూమి మీద నీకు ఏ ఉద్యోగమైనను ఉండవచ్చును గాని ఆయన పరిశుద్ధత యొక్క సువాసన నీ మీద కనబడును. అంతేగాక దేవుడు మనలను ఎడతెగక నడిపించుదునని వాగ్దానము చేసెను. యెషయా యాభై ఎనిమిది పదకొండు. ఈ ఏర్పాటు ప్రతి విశ్వాసికి కలదు. పాత నిబంధనలో కేవలం ప్రధాన యాజకుడు మాత్రమే దేవుని మనసును గ్రహించగలిగేవాడు. కానీ ఇప్పుడు ప్రతి విశ్వాసికి ఆయన చిత్తమును తెలుసుకుని ఆధిక్యత గలదు. యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగు, ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, ఏడో అధ్యాయం పదిహేడో వచనం, ఎనిమిది ఇరవై ఎనిమిది, తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. మనము ఆయన చిత్తము నెరిగి దాని ప్రకారము చేసిన యెడల ఆయన ప్రేమానురాగములను మనము పొందగలము. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం యాభైయో వచనం, మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. వ్యక్తిగత, కుటుంబ, సంఘ అవసరతలలో దేవుని చిత్తమును తెలుసుకొనున్నట్లు ఆయన దేవుని మనస్సును బయలుపరచగోరుచున్నాడు. అప్పుడు ఆయన పరిమళము మన ద్వారా ప్రవహించును. దేవుని నడిపింపు ద్వారా ప్రతి పరీక్షలో నీవు విజయము పొందగలవు. నీ కొరకు సముద్రంలో త్రోవ కలగజేయువాడును, వడిగల జలములలో మార్గము కలగజేయువాడును ఆయనే. యెషయా నలభై మూడు పదహారు. ఆయన ప్రేమగల నేర్పరితనము గల హస్తముల ద్వారా నీవు ఎట్టి అంధకారములో నుండి అయినను లోయ నుండి అయినను సురక్షితముగా నడిపించబడుదువు. సాతాను యొక్క ఎదిరింపు నీకు తెలియకపోయినను అంధకారము నిన్ను చుట్టుముట్టినను ఆయన నడిపింపు ద్వారా నీవు ఆయన స్వరమును వినగలవు. భయపడకుము, ఇక్కడ కూడా మార్గము కలదు. ఇది అనుదినము ప్రతి గంట నీ యొక్క అనుభవము కాగలదు. అందరికీ వందనాలు. Thank you.